Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నక్ష రోడ్డు బిట్టు రెడ్ సాయిలు 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు నక్ష రోడ్ అంటే 33 ఫీట్ల రోడ్డుకి ఫస్ట్ బిట్ అనమాట. లొకేషన్ చూసుకుంటే మనకు ఇది Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. చూస్తున్నారు కదా మీరు ఈ ల్యాండ్, ఇదే ల్యాండ్ అనమాట. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది 2 ఎకరాల 20 గుంటలకు. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్టు 33 ఫీట్ల రోడ్ అనమాట. నక్ష రోడ్ అంటే మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి మనకు 32 కిలోమీటర్లు, Chinthapally Nagarjuna Sagar highway main road నుంచి మనకు 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందన్నమాట ల్యాండ్ వచ్చేసి. ఇది ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 48 లక్షలు చెప్తున్నారు. టోటల్గా 2 ఎకరాల 20 గుంటలు ఉంది. ఒక ఎకరానికి 48 లక్షలు. ఫిక్స్డ్ ప్రైస్ ఏముండదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు సైట్ విజిట్ చేసిన తర్వాత ఓనర్ సిట్టింగ్ చేపిస్తాము. మీరు ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అనేది నెగోషియబుల్ అనేది మీ పేమెంట్ మెథడ్ని బట్టి ఉంటుంది, మీరు కట్టే టైంని బట్టి. ఇది గుర్తుపెట్టుకోండి. నచ్చిన వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోకి కాల్ చేయొచ్చు నచ్చిన ప్రాపర్టీ గురించి. ఓకేనా? టైంపాస్ కాల్స్ మాత్రం ఇగ్నోర్ చేయండి. Thank you for watching this video.